అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి మీ అందరికీ కూడా ప్రభు పక్షాన వందనాలు తెలియచేస్తున్నాను. నేను దుద్దుకూరు మందిర ఆవరణంలో వీడియో షూట్ చేస్తున్నాను. ఈ మందిరం లోపల నేను ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా జవాబులు దేవుడు నాకు అనుగ్రహిస్తూ వచ్చారు. అయితే ఇక్కడ 84 అధ్యాయం కీర్తనలో చూస్తే చాలా చక్కని మాటలు ఉంటాయి, మీరు చదవండి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. అసలు దేవుని సన్నిధిలో నిజంగా గడపడం మహాభాగ్యం. యెహోవా మందిరావరణములను చూడవలెనని ఇక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు. నిజంగా నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. ఈ రోజున నీ జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క పాదాలు పట్టుకునే అనుభవం నీకుందా? దేవుని మందిరంలోనికి వచ్చి దేవునిని స్తుతించే అనుభవం నీకుందా? ఇక్కడ జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. ఈ రోజున మందిరాన్ని ఇష్టపడేవాళ్ళు బహు తక్కువ, మందిరానికి వచ్చేవాళ్ళు బహు తక్కువ. కానీ దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. ఇంకా చాలా అద్భుతమైన మాటలు ఉంటాయి. సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా నా దేవ, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరుకును. అందుకని దేవుడు ముందుగా మాట్లాడారు. ఆకాశ పక్షులకు చూడండి, అవి విత్తవు కోయవు, వాటికంటే పిచ్చుకల కంటే కూడా పక్షుల కంటే కూడా మీరు శ్రేష్ఠులు కదా అని దేవుడు మాట్లాడుతున్నారు. అవే బలిపీఠం దగ్గర నివసిస్తున్నాయట. మరి మనం కూడా దేవుని సన్నిధిలో దేవుని మందిర ఆవరణములో నివసించాలి అని వాక్యం మనతో మాట్లాడుతుంది. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఎవరైతే మందిరానికి వస్తూ బలపడుతూ ఉంటారో వారు ఖచ్చితంగా దేవునిని స్తుతించే అనుభవాన్ని కలిగి ఉంటారని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ వలన బలము నొందు మనుష్యులు ధన్యులు. దేవుని వలననే మనము బలము పొందుకునే పరిస్థితి ఉంటా ఉంది. ఇక చివరిగా ఎంత అద్భుతమైన మాట వాడతాడంటే, అసలు నీ సన్నిధిలో నీ ఆవరణములో ఒక్క దినము గడిపితే అది 1000 దినాల కంటే శ్రేష్టము. ఈరోజు చాలామంది గృహాల్లోనే ఉండిపోతున్నారు.
ఇళ్లలోనే ఉండిపోతున్నారు. సెల్ ఫోన్ ఒకటి పట్టుకొని, టీవీ ముందు పెట్టుకొని, లేకుంటే నలుగురిని పెట్టుకుని కాలక్షేపం జరిగిపోతుంది. సమయం అలాగే వృధా అయిపోతే, మనం ప్రాణం పోతే మనం ఎక్కడికి వెళతాం? కనుక ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని దేవుని ఆవరణములో గడిపే ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ఈ మందిర ఆవరణంలో నుండి మరొక వీడియో చేయటానికి నాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారు మందిరానికి వెళ్ళలేని వ్యక్తులైతే వెళ్ళి మీ సన్నిధిలో నివసించే సమయాన్ని గడిపే బిడ్డలుగా వారిని ఆశీర్వదించమని, అట్టి మార్పు వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవులకు సమర్పించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.